తెలుగు సామెతలు అర్థ వివరణ. తెలుగు భాషలోని సంప్రదాయ సామెతలు జీవితాన్ని అద్దంలో చూపించే అక్షరాల వర్ణచిత్రాలు. చేతిలోది లేత చేలోది ముదురు నుంచి కోడి నలుపైన గుడ్డు తెలిపే వరకు ప్రతి సామెత మనిషి నిత్య జీవితాన్ని, ఆచారాలను, భావజాలాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ సమాహారంలో మీరు కనుగొనబోయే సామెతలు చమత్కారంతో కూడినవి, లోతైన అర్థముతో నిండినవి. విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, సాంస్కృతిక వేదికల నిర్వాహకులకు ఇది ఒక విలువైన భాషా సంపదగా నిలుస్తుంది. తెలుగు సామెతలు తెలుగు సంస్కృతికి అద్దం పడతాయి. ఈ సామెతలు మన పెద్దల అనుభవాల నుండి పుట్టిన జీవిత సత్యాలు. ప్రతి సామెత ఒక నైతిక బోధనను కలిగి ఉంటుంది. ఇక్కడ మీరు అర్థమయ్యే సామెతలను పూర్తి రూపంలో పొందవచ్చు. సామెతలు: చేతిలోది లేత చేలోది ముదురు, కోడిగుడ్డుకు ఈకలు లాగినట్టు, కామెర్ల రోగికి రో కామెర్ల రోగికి లోకమంతా పచ్చనే, చక్కెర పందిట్లో తేనెవాన కురిసినట్లు, కొనగా తీరనిది కొసరగా తీరునా, జుట్టున్నమ్మ కొప్పెంతైనా పెడుతుంది, కోడిగుడ్డు పగలగొట్ట గుండ్రాయి కావలెనా, కంచం అమ్మి మట్టెలు కొన్నట్లు, చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ, కోడి నలుపైన గుడ్డు తెలిపే. ఇప్పుడు మనం ఈ సామెతలకు అర్థ వివరణ తెలుసుకుందాము. సామెతల అర్థాలు: చేతిలోది లేత చేలోది ముదురు. దగ్గరలో ఉన్నది తక్కువ విలువగా, దూరంలో ఉన్నది ఎక్కువ విలువగా కనిపించటం. కోడిగుడ్డుకు ఈకలు లాగినట్టు. సహజంగా లేని దాన్ని ప్రయత్నించటం వ్యర్థ ప్రయత్నం. కామెర్ల రోగికి లోకమంతా పచ్చనే. తన సమస్య ఉన్నవారికి అందరూ అలాగే కనిపించటం. చక్కెర పందిట్లో తేనెవాన కురిసినట్లు. ఇంకా ఎక్కువ సంపద వచ్చినప్పుడు ఉపయోగించే సామెత ఇది. కొనగా తీరనిది కొసరుగా తీరునా? మంచిగా కోరుకుంది రాకపోతే గట్టిగా కోరుకుంది కూడా రాదు.
జుట్టున్నమ్మ కొప్పెంతైనా పెడుతుంది. సంపద ఉన్నవారు ఎంతైనా ఖర్చు చేయగలరు. కోడిగుడ్డు పగలగొట్ట గుండ్రాయి కావలెనా? చిన్న పని చేయటానికి పెద్ద సాధనం అవసరం లేదు. కంచం అమ్మి మట్టెలు కొన్నట్టు. అవసరాన్ని విక్రయించి అనవసరాన్ని కొనటం. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ. భక్తి ప్రకారం ఫలితం లభించటం. కోడి నలుపైన గుడ్డు తెలుపే. ఈ సామెత యొక్క అర్థము తల్లిదండ్రుల కంటే పిల్లలు భిన్నముగా ఉండవచ్చు. తెలుగు సామెతలు మన అమూల్యమైన సాంస్కృతిక వారసత్వం. ఇవి మన జీవితాన్ని సరళంగా మరియు అర్థపూర్ణంగా మార్చగలవు. ఈ జ్ఞానాన్ని తర్వాతి తరాలకు అందించటం మన కర్తవ్యం. Thank you.